నారాయణపేట జిల్లా మక్తల్లో అమ్మా న్యూస్ బ్రోచర్లను, నూతన క్యాలెండర్ను రాష్ట్ర బిజెపి కార్యవర్గ సభ్యులు కొండయ్య ఆవిష్కరించారు. అమ్మా న్యూస్ సంస్థ వ్యవస్థాపకులు కంది శ్రీనివాసరెడ్డి, కంది రామచంద్రారెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన ఏకైక ఛానల్ అమ్మా న్యూస్ ఛానల్ అని కొండయ్య కొనియాడారు.
Amma News క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా అమ్మా న్యూస్ ఛానల్కు మరి అదేవిధంగా ఛానల్ యజమానులు కంది శ్రీనివాసరెడ్డి మరి కంది రామచంద్రారెడ్డి సోదరులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేటి ఈ యొక్క టీవీ ఛానల్స్ యుగంలో అమ్మ ఛానల్ అనతి కాలంలోనే మంచి ప్రజాదరణ పొంది ప్రజావాక్కుగా ప్రజల నాడిని తెలుసుకొని ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి, ప్రజల దృష్టికి తేవడంలో అమ్మ న్యూస్ అగ్రస్థానంలో ఉందన్న విషయాన్ని తెలియజేయడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. ఈరోజు కేవలం ఛానల్స్ అన్నీ కూడా కమర్షియల్ అయిన పరిస్థితుల్లో మరి దేశం గురించి, ధర్మం గురించి, ప్రజల గురించి, ప్రజా సమస్యల గురించి పట్టించుకునే ఏకైక ఛానల్గా అమ్మ ఛానల్ నిలిచిందని, అందుకు భారతీయ జనతా పార్టీ పరంగా కూడా కంది సోదరులకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అమ్మ న్యూస్.